తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ MLA KCR కనిపించడం లేదంటూ గజ్వేల్ పోలీస్ స్టేషన్లో పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు ఫిర్యాదు చేశారు. తొందరగా KCR ఆచూకీ తెలిపి నియోజకవర్గ ప్రజల ముందుకు తేవాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి, గజ్వేల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బయ్యారం మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ కప్పర భానుప్రకాశ్రావు, క్యాసారం బాబు, నరసింహారెడ్డి, నల్లా శ్రీను, శేఖర్, నర్సింహులు, రాజు, రతన్ స్వామి, నర్సింహులు, రవి, నాయిని తిరుపతి, రాజు, రాజాగౌడ్, షేర్ల భాస్కర్, ఫణికుమార్, కరుణాకర్ రెడ్డి, భాస్కర్, కృపానందం, జాలిగామ శ్రీనివాస్, రాజిరెడ్డిపల్లి రాజు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కనీసం సార్, అట్లా ఉన్నాను.
One second, one second.
Police డిపార్ట్మెంట్ని పిలిపించడం జరిగింది. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మా గజ్వేల్ ప్రజల్ని పట్టించుకోలేదు. ఇప్పుడన్నా కనీసం ప్రతిపక్ష హోదాగా 10 నెలల నుంచి నీ బాధ్యత మర్చిపోతున్నటువంటి సందర్భంలో నీ బాధ్యత గుర్తు చేస్తూ మరి నువ్వు ఎక్కడ ఉన్నావని చెప్పి వెతికి పెట్టి అప్పచెప్పాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ని కోరడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం నీకు ఎన్నో ఫెసిలిటీస్ ఇచ్చింది, కారు కానీ బంగ్లా కానీ. మరి ప్రజల ధనాన్ని జీతం ద్వారా తీసుకుంటున్నటువంటి KCR ఇకపైనైనా రా, మా సమస్యలు విను, మా సమస్యలు ఏదైతే ఉన్నాయో పరిష్కరించు, నీ ద్వారా అసెంబ్లీలో మా ఒక రిక్వెస్ట్లన్నీ వినిపించి మాకు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒక వారం 10 రోజుల్లో మరి జాడ తెలియకపోతే మేమే నేరుగా ఆయనని ఎతికేటువంటి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి మీ ద్వారా.